నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు, క్షతగాత్రులకు 50 లక్షలు, స్వల్ప గాయాలు అయిన వారికి 25 లక్షలు ఎక్స్ గ్రేసియా ప్రకటించిన సీఎం చంద్రబాబు నాయుడు.
ఆ పిల్లలకు కూడా పరిస్థితి చూపించండి సార్. పిల్లల పరిస్థితి చూపించండి. వాళ్ళ పిల్లలు, మా అల్లుడికి ఇద్దరు ఆడపిల్లలు. ఈ అమ్మ కొడుకే, మా కొడుకే, కొడుకు ఆధారం మీద.
ఆ పరిశ్రమ చర్యలు కూడా
తీసుకుంటారు, చర్యలు తీసుకుంటారు.
చర్యలు తీసుకుంటారు.
పాప పాప నిన్న బాలింతరాలండి.
కలెక్టర్ బాగానే వచ్చారు, ఉన్నారు కలెక్టర్ గారు, ఎస్పీ గారు. నైట్ టైం కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఉన్నారు. కలెక్టర్, ఎస్పీ బాగా ఉన్నారు. రాత్రి కూడా తమ ఆదేశాలు మీరు తమ సరైన పద్ధతిలో చేశారు. కార్మికులకు న్యాయం జరిగేలా
నిన్న గేట్ దగ్గరికి వెళ్ళాను సార్. గేట్ దగ్గరికి వెళ్ళి అలా పడిగాపులు కాసింది. ఎవరు రెస్పాన్స్ లేదు. చేతిలో పట్టేసి పంపించారు. 3.5 పాప అండి మా పాప.
ప్రసాద్ గారు.
మా పాప
తెలిసిన కాడి నుంచి తిండి తిప్పలు.
సార్, నిన్న మా పాప మట్టు గేటు దగ్గరికి వెళ్ళింది సార్. గేటు దగ్గరికి మా పాప వెళ్ళింది, పచ్చి బాలింతరాలు. కంపెనీ దగ్గరికి వెళ్ళింది సార్. పచ్చి బాలింతరాలు. తన చేతిలో సెలవు పెట్టి వెళ్ళిపోమన్నారు సార్. కనీసం తాగడానికి వాటర్ నీళ్ళు ఇవ్వలేదండి. ఇందాక నేను అడిగాను సార్.
బాబు గారు ఇమీడియట్ గా కంపెనీ మీద మీరు యాక్షన్ తీసుకోండి సార్. బాబు గారు 95 మళ్ళీ బాబు గారు మేము చూడాలి.
ఈవేళ అయితే మా మాత్రం ఎవరికీ లేదండి. పెద్ద పెద్ద నాయకులు వచ్చారు ఉదయం నుండి. రాజకీయ నాయకులు ఎంతమంది వచ్చారు.
కేజీహెచ్ మార్చిరి వద్ద మృతుల కుటుంబాలను పరామర్శించిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు.
మరి వెళ్ళమ్మా.
విశాఖపట్నంలో మెడికవర్ హాస్పిటల్లో ఉన్న శతగాత్రులను పరామర్శించిన అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్.
నిన్న జరిగిన సంఘటన మీకు అందరికీ తెలిసిందే. ఇక్కడ ఏదైతే మెడికవర్ హాస్పిటల్లో 7 మంది ఉన్నారో 7 మందిని కూడా చూడడం జరిగింది. డాక్టర్లతో మాట్లాడడం జరిగింది. 7 మందిలో ఒక దేవుడు అనే అతను మాత్రమే కొద్దిగా సీరియస్ ఉంది. అది కూడా 50% మాట్లాడుతున్నాడు, కాన్షియస్ లో ఉన్నాడు, ఎలా జరిగింది చెప్తున్నాడు. కానీ డాక్టర్స్ ఇంకా అబ్జర్వేషన్ లో ఉన్నారు. అతన్ని కానీ అవసరం వచ్చి, ఎందుకంటే ఎక్కువ బర్న్ అయింది, 50% బర్నింగ్ ఉంది, కాళ్ళ వరకు మొత్తం 2 కాళ్ళు కూడా బాగా కాలినాయి, ఫేస్ కూడా కొంచెం ఇదయింది.
రమేష్
బట్ మనిషి మాత్రం బాగా కాన్షియస్ ఉన్నాడు. మిగతా 6గురికి మాత్రం ప్రమాదం ఏం లేదు, చిన్న చిన్న దెబ్బలే.
రమేష్ లోగో తప్ప.
ఒక 2-3 రోజులు అబ్జర్వేషన్ లో పెట్టేసి డిశ్చార్జ్ చేసే స్టేజ్ లో ఉన్నారు. ఇతన్ని మాత్రమే చూసి డాక్టర్లు కూడా కన్సల్ట్ చేసి, ఒకవేళ ఇక్కడ కన్నా అతనికి ఏమైనా ఇబ్బంది అయితే కన్నా ఇటు హైదరాబాద్కి కానీ లేదంటే బాంబేకైనా కానీ ఢిల్లీకైనా కానీ తీసుకుపోయేదానికి డాక్టర్లతో మాట్లాడతాం. ఇప్పుడు మిగతా వాళ్ళందరినీ కూడా కన్సల్ట్ చేసి ఏ విధంగా అయితే చేశాను, ప్రతి ఒక్కరిని కూడా ఇప్పుడు జరిగింది జరిగింది, ఎవరికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. రాత్రి నుంచి చాలాసార్లు టెలికాన్ఫరెన్స్, అటు రాత్రి మాకైతే 12 గంటల నుంచి ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కూడా ఫోన్ చేసి ఏం జరిగింది, ఎలా జరిగింది అని విచారించడం జరిగింది. దీని మీద ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. ఎలా జరిగింది దాని మీద ఎంక్వైరీ, జరిగిన వాళ్ళకి కాంపన్సేషన్ ఏం చేయాలి, కంపెనీ వాళ్ళు ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేయాలని కూడా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటారు. అలాగే ప్రతి ఒక్క పేషెంట్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాత్రి ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకుని టెలికాన్ఫరెన్స్ లో మన పంచకర్ల రమేష్, నేను, యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమారు, మన అనిత గారు హోంమంత్రి, అలా హెల్త్ సెక్రటరీ, జిల్లా కలెక్టర్లు, పోలీస్ యంత్రాంగం అందరూ కూడా మాట్లాడుకొని ఎవ్రీ 1 అవర్కు దీని మీద మానిటర్ చేస్తూనే ఉన్నాం. పేషెంట్లకు ఇప్పుడు జరిగిన దానికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఎంత చర్యలు తీసుకోవాలనో నిమిష నిమిషానికి కూడా అబ్జర్వేషన్ పెట్టారు. ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు. అందరినీ సందర్శించి ఆ ప్రాంతం కూడా సందర్శించి ఫర్దర్ గా ఏమి దీని మీద చర్యలు తీసుకోవాలి, ఎలా సేఫ్టీ సెక్యూరిటీ తీసుకోవాలి, అసలు క్వార్టర్లీ సెక్యూరిటీ ఆడిట్ అని ఉంది, అది జరిగిందా లేదా, ఈ ఆఫీసర్లు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలని కూడా రివ్యూ ఉంటుంది.
మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
అటు మృతులకు కానీ క్షతగాత్రులకు కానీ ఏమైనా అప్లికేషన్
అది ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత అందరితో ఆఫీసర్తో మాట్లాడి, అందరితో మాట్లాడి, యాజమాన్యంతో కూడా మాట్లాడి, యాజమాన్యం ఇంకా లైన్లోకి రాలేదు, ఓన్లీ స్టాఫ్ వాళ్ళ ఎంప్లాయీస్ మాత్రమే మాట్లాడుతున్నారు, హెచ్ఆర్ వాళ్ళు మాట్లాడుతున్నారు. యాజమాన్యంతో కూడా మాట్లాడి వారికి అందరికీ కూడా తగు విధంగా న్యాయం చేయాలని మా
మిగతా వాళ్ళ కండిషన్ ఎలా సార్? మొత్తం 35 మంది.
ఇక్కడ ఇప్పుడు మిగతా వాళ్ళందరిది కూడా చూస్తున్నాము. ఇక్కడ ఉండే హాస్పిటల్లో ఏదైతే ఈ మెడికవర్ లో ఉన్నారో 7 మందిలో ఒక్కరికి తప్పితే మిగతా 6 కూడా 100% బాగానే ఉంది. ఆ ఒక్కరిది కూడా కాన్షియస్ లో ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, అన్ని చేస్తున్నాడు. డాక్టర్లు మాత్రం 50-50 అంటున్నారు, కానీ నాకైతే మాత్రం నమ్మకం ఉంది అతను కూడా చేసి. ఒకవేళ ఇక్కడ కాకుండా పోతే ఎక్కడైతే స్పెషాలిటీ ఉందో అక్కడికి తీసుకునేదానికి కూడా ప్రభుత్వం వెనకాడట్లేదు.
సజ్జల్లో ప్రతి దగ్గర ఎక్కడో ఒక దగ్గర ఇటువంటివి అయితే జరుగుతూనే ఉన్నాయి. మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు ఈ పద్ధతిలో?
అదే ఇప్పుడు దీని మీద రివ్యూ చేసుకొని మొన్న పక్కనే వసుంధరలో అక్కడ జరిగింది, దాని పక్కనే ఇది జరిగింది, ఇది హ్యూమన్ ఎర్రరా లేకుంటే ఎలా జరిగింది? ఎందుకంటే ఇది ఇంత పెద్ద ఈ ఫార్మాస్యూటికల్ దీంట్లో ఎప్పుడు కూడా ఇంత పెద్ద జరగలేదు.
శ్రీనివాస్ గారు లైవ్
ఏ విధంగా జరిగింది అనేది పూర్తి ఎంక్వైరీ చేస్తే కానీ బయట.
సరే.
Thanks.
Pharma ప్రమాద మృతులకు కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా ఇవ్వనున్నట్లు విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ప్రకటించారు.
దాని మీద తప్పకుండా తప్పకుండా దాని మీద అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు దాని మీద పూర్తి స్థాయిలో సైలెన్స్. వినండి వినండి వినండి. యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని అందరూ కోరుతున్నారు. దానికి సంబంధించి అనకాపల్లి జిల్లా కలెక్టర్ వర్యులు, అదేవిధంగా ఎస్పీ వర్యులు ఆల్రెడీ టీమ్స్ పురమాయించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఓకే, దయచేసి మీరు అర్థం చేసుకోండి. I know మీరు, నేను ఎంత మాట చెప్తే పోయిన ప్రాణాలు వెనక్కి తిరిగి రాదు. మీ బాధ నాకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. బట్ మనము ముందుకు వెళ్ళాలి. మనము వాళ్ళకి మాకు డిగ్నిఫైడ్గా వాళ్ళని ఒక చివరి గౌరవ మనము తప్పకుండా తప్పకుండా
ఇప్పుడు సార్ మీ మాట కడుతున్నాయండి. నిన్న కాక మొన్న జరిగింది కదండి. నిన్న కాక మొన్న జరిగినప్పటికైనా
అది ఒక్క సెకండ్ ఎవరు తెలుసుకొని వెంటనే రాబోయే 1-2 రోజుల్లోనే వాళ్ళందరికీ కూడా చెక్కు అందించడం జరుగుతుంది. ఇంకా మిగతా హాస్పిటల్స్ లో కూడా కొంతమంది పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళని అందరినీ కూడా పరామర్శించడం జరుగుతుంది. హానరబుల్ కూడా చెప్పడం జరిగింది. దయచేసి ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకోండి. గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా మన వైజాగ్ విశాఖపట్నం జిల్లాకి రాబోతున్నారు. మన హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరినీ కూడా సార్ కలవనున్నారు. అదేవిధంగా సైట్లో కూడా మనకి వెళ్తారు అనుకుంటున్నాను. అక్కడ కూడా డీబ్రీఫింగ్ అనేది జరుగుతుంది. వాళ్ళు డెఫినెట్గా తప్పు ఎవరి మీదైనా ఉంటే తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు ఉంటుంది, శిక్ష ఉంటుంది. అది పక్కన పెడితే మీ బాధ తప్పకుండా సార్ అర్థం చేసుకుని వాళ్ళతో మాట్లాడి మనము ప్రతి కుటుంబానికి, చనిపోయిన వారి కుటుంబానికి ₹1 కోటి అనకాపల్లి జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారితో మాట్లాడి అక్కడ ఉన్న డెడ్ బాడీస్ అందరూ అన్ని కూడా మనం ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు మనం కోరుతూ ఉన్నాము ఈ విధంగా మీ ప్లీజ్ ప్రొసీడ్ విత్ ఇన్క్వెస్ట్ అని. But they want an assurance. Assurance కూడా కాంపన్సేషన్ సంబంధించి కమ్యూనికేట్ చేయడం జరిగింది. But they specifically insisted that collector should come and tell. So దాని మేరకు నేను కూడా రావడం జరిగింది. కోటి రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. I know it is a very unfortunate incident. Incident సంబంధించి పూర్తి వివరాలు కూడా మనము ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ దాన్ని సైట్ని ఇన్స్పెక్ట్ చేసి ఎందువల్ల ఈ ప్రమాదం జరిగింది, ఇటువంటి ప్రమాదం ఫ్యూచర్లో జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలని దీని మీద మనము ఆల్రెడీ టీమ్స్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నా సాక్షి సాక్షి
ఇంతే కాకుండా కొంతమంది బాధితులు కూడా మన దగ్గర ఉన్నారు. Patients are presently in Medicover hospital. అక్కడ వాళ్ళకి తగ్గ ట్రీట్మెంట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ బర్న్స్ చూస్తే అరౌండ్ 30 to 40% దాకా వాళ్ళకి బర్న్స్ ఉన్నట్టు డాక్టర్స్ తెలిపారు. ఇది కాకుండా ఇంకా కొంతమంది అఫెక్టెడ్ వర్కర్స్ కూడా వివిధ హాస్పిటల్స్లో వాళ్ళు ఉన్నారు. కిమ్స్లో కొంతమంది అనకాపల్లి జిల్లాలోనే ఉన్న హాస్పిటల్స్లో వాళ్ళు అడ్మిట్ చేయడం జరిగింది. వెంటనే అక్కడ మన టీమ్స్ స్పందించి రెవెన్యూ వివిధ సిబ్బందులందరూ కూడా స్పందించి వాళ్ళని హాస్పిటల్స్ తరలించడం జరిగింది. సో దానివల్ల చాలా వరకు ప్రాణాలు మనం కాపాడగలిగాము. Unfortunately we lost lot of lives, but ఫ్యూచర్లో జరగకుండా మనం దీని గురించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు బాధితులకి ఏమైనా
సార్ ఇప్పుడు పోస్ట్ మార్టం ఎందుకు లేట్ అవుతుంది?
సార్ వాళ్ళకి ఏమైనా
పోస్ట్ మార్టం వాళ్ళు కాంపన్సేషన్ గురించి అడిగి మనం వాళ్ళు కొద్దిగా ఆందోళన చేశారు. వాళ్ళకి వివరించడం జరిగింది. కాంపన్సేషన్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి దాదాపు 1 crore మనము ప్రతి ఫ్యామిలీకి కూడా ఇవ్వడం జరుగుతుందని క్లారిఫై చేయడం జరిగింది. సో అందువల్ల వాళ్ళందరూ కూడా ఇప్పుడు పోస్ట్ మార్టం ప్రొసీడ్ చేస్తామని ఒప్పుకున్నారు. ఆల్రెడీ కొన్ని ఫ్యామిలీస్ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అక్సెప్ట్ చేసుకుని ఆల్రెడీ కొంతమంది బాడీస్ రిసీవ్ కూడా చేసుకున్నారు.
సార్ క్షతగాత్రులు ఎంత ఇస్తున్నారు సార్? గాయపడిన వారికి
గాయపడిన వారికి మనకి ఎక్స్టెంట్ ఆఫ్ ఇంజురీ బట్టి ఉంటుందండి. అది ఇంకా గవర్నమెంట్ డిసైడ్ చేసి అనౌన్స్ చేస్తుంది.
సార్ మెడికవర్లో ఎంతమంది ఉన్నారు? అనకాపల్లి ఎంతమంది ఉన్నారు? వేరే హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు?
మెడికవర్లో మన దగ్గర 7 ఉన్నారు. మొత్తం మీద 41 మంది గాయపడ్డారు. మిగతా వాళ్ళు 7 తప్ప మిగతా వాళ్ళంతా వివిధ హాస్పిటల్లో ఉన్నారు. కొంతమంది కిమ్స్ ఐకాన్లో ఉన్నారు, కొంతమంది అనకాపల్లి హాస్పిటల్స్లో ఉన్నారండి. కిమ్స్లో అయితే 3, మన జిల్లాలో అయితే 10 మంది ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా అనకాపల్లి జిల్లాలో ఉన్న సంబంధించిన హాస్పిటల్స్లో ఉన్నారు.
పోస్ట్ మార్టం ఎప్పుడు కంప్లీట్ అయ్యే అవకాశం ఉందండి?
పోస్ట్ మార్టం మనం ఎక్కువ టీమ్స్ పెట్టాము. In another 3 hours maximum we will complete అండి.
సార్ మిగతా బాడీస్
సార్ అన్ని ఐడెంటిఫై చేశారా? ఇంకేమైనా ఉన్నాయా
అంతే, మనకు పంపించిన 12 బాడీస్ మాత్రమే మనము ఇక్కడ పోస్ట్ మార్టం చేసి పంపడం జరుగుతుంది. మిగతాది అనకాపల్లి అండ్ ఎన్టీఆర్ హాస్పిటల్లోనే చేయించడం జరుగుతుంది.
సార్ రెస్క్యూ కంప్లీట్ అయినట్టేనా ఇంకేమైనా ఉన్నాయా సార్?
రెస్క్యూ అండ్ కంప్లీట్ అయినట్టే అండి. అక్కడ that they can comment better.
ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా సార్? మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా?
యాజ్ ఆఫ్ now లేదండి. యాజ్ ఆఫ్ now నాకు తెలిసిన వరకు అందరూ కూడా స్టేబుల్ గానే ఉన్నారు. మనము ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుందని మనకి చెప్పలేము.
మొత్తం 17 మంది మీరు
పరిస్థితి ఎలా ఉందండి?
సారీ.
మెడికవర్లో ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్నారో వాళ్ళ పరిస్థితి?
వాళ్ళు ప్రస్తుతానికి మన స్టేబుల్గానే ఉన్నారు. విషాదకరంగా మనం ఏం లేదు.
ఇప్పటివరకు అఫీషియల్ ఎంతమంది సార్ చనిపోయింది?
అఫీషియల్లీ అంటే they have the figures, I can't. They have the figures. Anakapalli district have the figures.
Thank you.
కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మెగాస్టార్ చిరంజీవి దంపతులు.
ఇటు వచ్చాను అన్న, సైడ్ రానా అన్నా, నా సైడ్ రానా, పక్కరానా.
సార్, తిరుపతి నుంచి అంగప్రవేశం చేసినారు సార్ ఈశ్వరన్న. తిరుపతి నుంచి అంగప్రవేశం చేసినారు సార్.
అచ్యుతాపురం సేజ్ ప్రమాద బాధితులను పరామర్శించిన సీఎం చంద్రబాబు నాయుడు.
ఆదానీ అక్రమాలపై జాయింట్ కమిటీ పార్లమెంటరీ వేయాలి అన్న మంత్రి సీతక్క.
కమిషన్ చైర్మన్ వారితో సత్సంబంధాలు పెట్టుకొని మరియు దాంట్లోనే ఒక తల్లే దయ్యమైనట్లుగా అనే ఏదైతే ఒక సామెత ఉందో, మరి కంచె చేను వేసినట్లుగా వారి వ్యవహారం ఉంది. కాబట్టి ఈ విషయం మీద ఈరోజు హిండెన్బర్గ్ కంటే ముందే రాహుల్ గాంధీ గారు చాలా సందర్భాల్లో పార్లమెంట్ లో గాని బయట గాని మరి వివరాలతో మాట్లాడితే ఆయన గొంతు నొక్కిరు, ఆయన ఇల్లు ఖాళీ చేయించిరు, ఆయన సభ్యత్వం రద్దు చేయాలి, ఆయన 8 ఏళ్ల దాకా పోటీ కూడా చేయనీయకుండా చూడాలని వాళ్ళ యొక్క అక్రమాలు బయటకు వస్తే ఆ రకంగా తొక్కిపెట్టినటువంటి చరిత్ర బీజేపీ ప్రభుత్వం ఉంది. మళ్ళీ మాట మాట్లాడితే మేము నీతివంతులం, మేము యాంటీ కరప్షన్ విధానాలు అంటున్నారు. మరి ఆదాని మీద ఎందుకు మీరు ఇంత ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రోజు తల్లే దయ్యమైనట్లుగా సెబీ ఏదైతే ఉందో మరి అదాని అక్రమాల మీద విచారణ చేపట్టాల్సినటువంటి సెబీ సంస్థ చైర్మన్ వారే అక్రమాల పుట్టగా మారిందనేది ఈ రోజు వెలువడినటువంటి హిండెన్బర్గ్ ద్వారా.
మన అనుకున్న వారి కోసం నిలబడాలి అన్న సినీ నటుడు అల్లు అర్జున్.
Very simple. నేను ఇవాళ ఎందుకు ఇక్కడికి వచ్చాను అనేది వెరీ ఆబ్వియస్. ఎందుకంటే సుకుమార్ గారు వైఫ్ తబితా గారు ఈ సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు. పుష్ప 2 లాస్ట్లో చెప్తా, అది డెజర్ట్ లాంటిది, అది లాస్ట్లోనే చెప్పాలి, అది లాస్ట్లోనే తినాలి. సుకుమార్ గారి వైఫ్ తబితా సుకుమార్ గారు ఈ సినిమా ప్రొడ్యూస్ చేశారు. ఆబ్వియస్లీ ఆవిడ మేము క్లైమాక్స్ షూట్ చేస్తున్నాం, ఆ రూమ్ లోపలికి వచ్చి ఆవిడ ఒకటే మాట అన్నారు, నేను ఇలా బన్నీ గారు, నేను ఇలా సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నాను, ఎలాగో సుకుమార్ గారు వస్తారు, నేను సుకుమారు మీరు గారు కాకుండా మిమ్మల్ని కాకుండా నేను ఇంకెవరిని అడుగుతాను అన్నారు. ఇంకా ఆ మాట తర్వాత ఇంకా డిస్కషన్ లేదు, మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. ఆబ్వియస్లీ నాకు సుకుమార్ గారు అంటే ఎంత ఇష్టం ఏంటి అని నేను మాటలో చెప్తే చాలా స్టూపిడ్గా ఉంటుంది. ఆవిడ అడిగిన వెంటనే మీరు నమ్మరు, క్లైమాక్స్ చాలా టఫ్ షూట్ నా లైఫ్. నేను జనరల్లీ అనను ఈ మాట, నేను ఇప్పటివరకు చేసిన క్లైమాక్స్లోనే one of the most difficult climax, చాలా టైరింగ్ క్లైమాక్స్. అంత సిచ్యువేషన్లో కూడా ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను తబిత గారు, ఇంకా మీరు ఆ మాట అనిన తర్వాత, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీ అందరు తెలిసిందే. అండ్ తబితా గారు, రియలీ మిమ్మల్ని I really like to appreciate you. ఎందుకంటే మీకు ఏ అవసరం లేదు, మీరు చాలా కంఫర్టబుల్గా ఉన్నారు. మీ సుకుమార్ గారు ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో ఉన్నారు. మీకు ఏ అవసరం లేకపోయినా కూడా మీరు మీరుగా వాలంటీర్ చేసి సినిమా తీస్తున్నారు చూసారా, thank you for that. And it's very nice that you're very comfortable, ఒక you're a very very comfortable lady. కానీ మీరు ఎక్కడో లేదు నేను ఏదో చేయాలి, ఏదో ప్రొడక్టివ్గా చేయాలి, సినిమా చేయాలి అని మీరు తీసుకునే ఇనిషియేటివ్. ఇప్పుడు ఏదో మామూలుగా సుకుమార్ రైటింగ్స్లో ఫిల్మ్స్ చేయటం అంటే అది కాదు, మీరు మీరుగా చేయటం అనేది మీరు సొంతగా, అసలు నాకు తెలిసింది సుకుమార్ గారికి ఏ మాత్రం సంబంధం లేకుండా ఇది ప్యూర్ మీ క్రెడిట్ మీద మీరు చేశారు. So I like to congratulate, సభాముఖం మిమ్మల్ని అభినందిస్తున్నాను. Darling, for the first time నీకు ఇందులో ఏ క్రెడిట్ లేదు. అంటే ఒకట్లే, తబితా సుకుమార్లో సుకుమార్ ఉన్న క్రెడిట్ నువ్వు తీసుకోవచ్చు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.